విద్యాశాఖను అభివృద్ధి చేయాలనే తపనతో మంత్రి నారా లోకేష్ ఉన్నారని ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. కాలేజీలో కూడా మధ్యాహ్నం భోజనాన్ని ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. ఎక్కడో విదేశాలు ఉండే పేరెంట్ టీచర్స్ మీటింగ్ ను మన రాష్ట్రంలో ప్రవేశపెట్టారని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్ర IT, electronics మరియు కమ్యూనికేషన్స్, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ గాంధీ మున్సిపల్ హై స్కూల్లో క్రీడా పరికరాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చెన్ని మాట్లాడుతూ గాంధీ మున్సిపల్ స్కూల్ నా చిన్నప్పటి నుంచి ఉందని గుర్తు చేశారు. ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ స్కూల్కి నూట పది ఏళ్ల చరిత్ర ఉందని తెలిపారు. ఈ స్కూల్లో ఎంతో మంది చదువుకుని గొప్ప వాళ్ళు అయ్యారని అన్నారు. మా అన్న ఎన్టీఆర్ కూడా ఇక్కడే చదువుకున్నారని గుర్తు చేశారు. నాకు ఇష్టమైన వారిలో లోకేష్ ఒకరు అని, ఆయన సీఎం కొడుకు అనే గర్వం ఉండదని, చాలా సింపుల్ గా ఉంటారని అన్నారు. చదువుతో పాటు క్రీడలు కూడా ముఖ్యమని అన్నారు. ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న నూట నలభై ఎనిమిది స్కూల్స్ లో క్రీడలు అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. ఎంత ఒదిగినా ఒదిగి ఉండాలి అనేది నారా లోకేష్ ను చూసి నేర్చుకోవాలని అన్నారు. లోకేష్ ఎక్కడ ఓడిపోయారో అక్కడే అధిక మెజారిటీతో విజయం సాధించారని ఆయన ప్రశంసించారు.
ఇవాళ మా యువ నాయకుడు రేపు నలభై ఏళ్ళు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ని నిజం చేయగలిగే నాయకులో ఒకడైన నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా ప్రజలు, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం నాయకులు, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం కార్యకర్తలు మరియు పాఠశాల విద్యార్థులు, పాఠశాల యాజమాన్యం తరఫున వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అందరికీ ఒకటే, నారా లోకేష్ గారు అంటేనే ఒక స్ఫూర్తి. అటువంటి స్ఫూర్తి ఇవాళ ప్రతి పాఠశాలలో ఉన్న విద్యార్థులు కూడా ఆయన స్ఫూర్తిని తీసుకుని ఆయన పట్టుదలని, అంతేకాకుండా మనకి ఎక్కడైనా ఓటమి చెందినా కూడా ఓటమికి అధైర్యపడకుండా మళ్ళీ పట్టుతో మళ్ళీ ఘన విజయం సాధించే విధంగా, అంతేకాకుండా ఎంత పెరిగినా అంతా ఒదిగి ఉండాలని ఆయన చూపించే, ప్రజల్లోకి వచ్చినప్పుడు ఆయన చూపించే విధానం, ఆయనలో ఉన్న సింప్లిసిటీ, ఆయనలో ఉన్న పర్సనల్ ఇమేజ్, ఇవన్నీ కూడా ఇవాళ ప్రతి పాఠశాల విద్యార్థి కూడా దాన్ని అలవాటు పరుచుకోవాలని కోరుకుంటూ, ఇవాళ ప్రభుత్వ పాఠశాలలు ఆయన కోరిక ఒకటే, ప్రభుత్వ పాఠశాలలు ఏ విధంగా కూడా ప్రైవేట్ పాఠశాలలకి ధీటుగా ఉండాలని, చదువులోనే కూడా క్రీడల్లో కూడా ఉండాలని ఆయన కోరిక. అదేవిధంగా ఆ కోరిక ప్రకారం ఆయన ఎక్కడో ఉండే హైదరాబాద్లో ఉండే పేరెంట్ టీచర్స్ మీట్ని వాళ్ళు విజయవాడకు తీసుకొచ్చి ఆంధ్ర జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశపెట్టడం జరిగింది. అంతేకాకుండా మధ్యాహ్నం భోజన పథకం జూనియర్ కాలేజీల్లో ప్రవేశపెట్టడం జరిగింది. రేపు రాబోయే కాలంలో ప్రతి ప్రభుత్వ పాఠశాలలోని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెరుగుపరిచే విధంగా చేయబోతున్నాం. దాంట్లో భాగంగా నేను కూడా నా సొంత నిధులతో వారి స్ఫూర్తిని అనుసరించి, మీరు చూస్తే ఆయన మంగళగిరిలో ఎన్నో కార్యక్రమాలు చేస్తారు విద్యార్థులకు సరిపడా. నిన్నే చూస్తే క్రికెట్ లీగ్స్ పెడతారు, రకరకాల క్రీడా ప్రాంగణాలు పెడతారు. వారి స్ఫూర్తిని అనుసరించి నూట నలభై ఏడు స్కూళ్ళు ప్రభుత్వ పాఠశాలలో క్రీడా ప్రాంగణాలను క్లీన్ చేయడమే కాకుండా ఇవాళ ఆయన బర్త్డే సందర్భంగా నూట నలభై ఏడు స్కూల్కి ఎనిమిది క్రీడా పరికరాలకు సంబంధించిన కిట్లని అందజేస్తున్నాం. త్వరలో క్రికెట్ కిట్లు కూడా అందజేస్తాం.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ప్రభుత్వ పాఠశాల క్రీడల్లో కానీ విద్యలో కానీ ప్రైవేట్ పాఠశాలలకు పోటీగా ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం. తప్పకుండా ఆ రోజు ఒక సంవత్సరం సంవత్సరంన్నరలో రాబోతుందని మీ అందరికీ తెలియజేసుకుంటా, విద్యార్థులకి ఒక్కటే తెలియజేస్తున్నా, అతన్ని స్ఫూర్తిగా తీసుకుని మీ భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you.